శ్రీమాత్రే నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Karkataka rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి Karkataka rasi వారికి ఈ పక్షంలో రాశి అందే కుజుడు వక్రగమనం పొందుతూ సంచరించడం జరుగుతుంది. అలాగే సప్తమ స్థానంలో శుక్రగ్రహ సంచారం. ఈ రెండూ కూడా జాతకుడికి తన యొక్క వ్యక్తిగత సామర్థ్యం పెంచుకునే విధంగా అవకాశం ఉన్నది. జాతకుడు ఎవరి సహాయ సహకారాలు లేకుండా స్వతంత్రంగానే ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవడం వల్ల ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇండిపెండెంట్గా జీవనోపాధి కొరకు చేసే ప్రయత్నాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలించే అవకాశం ఉన్నది. దానికి అనుగుణంగా పంచమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మరి ఈ రాశికి యోగకారకుడు, రాశి యందు సంచరిస్తూ ప్రస్తుతం వక్రగమనం పొందడం వల్ల విశేష బలం పొందుతూ ఉంటుంది. అంటే తనలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం కానీ, ఎన్నాళ్ళగానో తను చేస్తామనుకున్నటువంటి కార్యక్రమాలు ధైర్యంగా చేసే అవకాశం ఉంటుంది. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ జాతకుడి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని పెంచుతుంది. జాతకుడు తన యొక్క ఆరోగ్యాన్ని పెంచుకునే విషయంలో కానీ, అలాగే కొంతవరకు చాలామంది ఎక్సర్సైజు, వాకింగు, ఈ బాడీ బిల్డింగు, సిక్స్ ప్యాక్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది చాలా వరకు రైట్ టైం అన్నమాట. మీ యొక్క ప్రయత్నం చాలా వరకు అనుకూలిస్తుంది. అది క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి, పోలీస్ శాఖలో ఉన్న వాళ్ళకి కూడా చాలా పవర్ పెంచే విధంగా ఉంటుంది. మీరు ఎవరితో పోటీలో పాల్గొన్నా ఖచ్చితంగా విజయం మీకే రావడం జరుగుతుంది. అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఇక సప్తమ స్థానంలో శుక్రగ్రహ సంచారం చాలా వరకు జాతకుడికి గత కొంతకాలంగా వివాహ విషయంలో ఉన్నటువంటి సందిగ్ధత క్లారిటీగా ఇప్పుడు రావడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఏదైనా పెళ్లి చూపుల కార్యక్రమాలు ఏర్పాటు చేసినా, వివాహ నిర్ణయ విషయంలో ఒకరికొకరు పరస్పరం సంప్రదించి మాట్లాడుకున్నా ఖచ్చితంగా మీకు ఈ సమయంలో వివాహం నిర్ణయం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించి ఈ వివాహ ప్రయత్నాలు చేయడం వల్ల ఒకే ఒక సంబంధం ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఇప్పుడు Karkataka rasi వారికి ఈ పెళ్లి సంబంధాలు అటువంటివి వచ్చినప్పుడు ఒకేసారి రెండు మూడు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు మూడు విషయంలో ఒకదాన్ని ఒకదానికి కంపేర్ చేసుకోవడం, పరిశీలించుకోవడం, ఈ విధంతోనే టైం సరిపోతుంది తప్ప దాన్ని నిర్ణయించుకునే టైంకి అవతల వాళ్ళకి వివాహం అయిపోయి మనం ఫోన్ చేసి అడిగితే, బా అమ్మాయి మా ఆల్రెడీ మా అమ్మాయికి పదిహేనవ తారీఖునే పెళ్ళి అయిపోయిందని చెప్తూ ఉంటారు అన్నమాట. అందుకని మీరు మీకు వచ్చినటువంటి వివాహ సంబంధాల్లో కానీ, మ్యారేజ్ బ్యూరో వాడు ఇచ్చినటువంటి వాటిలో మీకు ఏదైతే సూట్ అవుతుందో ఒకే ఒక్కటి సెలెక్ట్ చేసుకోండి. మీ నక్షత్రానికి అలాగే మీ రాశికి తగు విధంగా చూసుకొని వాళ్ళతోనే సంప్రదించడం వల్ల ఖచ్చితంగా అది మీకు సెట్ అయ్యి వివాహం నిర్ణయం జరుగుతుంటుంది. రెండు మూడు చూసినా ఇరవై ముప్పై చూసినా ఖచ్చితంగా మాత్రం అది నిర్ణయం వాయిదా పడుతుంటుంది. ఈలోగా టైం కూడా అయిపోతుంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి మాత్రం, ఎందుకంటే మనకి సప్తంలో శుక్రుడు, రాశి యందు కుజుడు, ఒకే ఒక సంబంధం పట్టుకోండి, అదే నిర్ణయం అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగానే ప్రయత్నం చేయండి. దానికి అనుగుణంగానే లాభస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం జాతకుడికి అదృష్టం ఇచ్చే విధంగా ఉండడం జరిగింది. అంటే భాగ్యాధిపతి లాభస్థితి జాతకుడికి మరి దైవ అనుగ్రహంతో పెద్దల ఆశీర్వాదంతో వివాహ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. అయితే చాలా వరకు అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు అతి తొందరలో అష్టమ శని ప్రభావం నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే చాలా వరకు కొన్ని నిందలు, కొన్ని అపవాదులు, ఏదో ఒక ఇబ్బంది ఈ Karkataka rasi వారికి సహజంగా ఒక రెండు సంవత్సరాల నుంచి మనం చూసినప్పుడు ఉండడం జరుగుతుంటుంది. అంటే కొద్దిగా అన్సాల్వ్డ్ ప్రాబ్లం ఉంటుంది. అంటే ఉద్యోగంలో చిన్న పొరపాటు, ఉద్యోగం పోవడం జరుగుతుంటుంది, లేదా ఏదో ఒక బ్లేమ్ వల్ల జాతకుడు చెయ్యని తప్పుకి ఒక పనిష్మెంట్ లాగా ఉండడం వల్ల ఈ వివాహ ప్రయత్నాలు వాయిదా పడటం, లేదంటే వివాహ జీవితంలో బ్రేకప్స్ రావడం జరిగే అవకాశం ఉంది. మరి మరి శని భగవానుడు కూడా తన యొక్క అష్టమ స్థితిని విడిచిపెట్టి ముందుకు వెళ్తున్నాడు కాబట్టి మరి అలాగే ఆటోమేటిక్గా శని భగవానుడు వెళ్ళిపోయే ముందు జాతకుడికి క్లీన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో అందువలన అంటే ఇది అందరి విషయంలో కాదు, కొంతమందికి ఏదైనా ఇలాంటి ఇబ్బందులు జరిగి ఉంటే అవి కూడా తొందరలోనే క్లియర్ అయ్యి ఫ్రెష్గా మీరు ఏదన్నా ఎటువంటి రిమార్క్ లేకుండా చక్కగా అటు వివాహ ప్రయత్నానికి కానీ కొత్త ఉద్యోగ ప్రయత్నానికి కానీ ఇవన్నీ కూడా అనుకూలించే అవకాశం ఉంది. అంటే గతంలో ఉన్నటువంటి నిందలు పోవడం జరుగుతుంది. నిందలు ఎప్పుడైతే పోయాయో ఆటోమేటిక్గా ఏదో ఒక మరి ఉద్యోగమో పెళ్ళో ఇలాంటివి ఆగిపోయి ఉంటే అవి జరగడానికి ఈ స్థితి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి జాతకుడు చేయవలసిందల్లా ఓర్పుతో సహనంతో ప్రయత్నం చేయడం వల్ల వివాహానికి ఉన్నటువంటి అడ్డంకులు, అలాగే వైవాహిక జీవితంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోయి కొత్తగా వారు సంసారం చేసుకునే విధంగా ఈ యొక్క స్థితి మనకి ఇంచుమించుగా అతి తొందరలో మార్చి తర్వాత జరిగే అవకాశం ఉన్నది. ఏదైనా గురువు లాభస్థానంలో ఉన్నప్పుడు మనం ఏ ప్రయత్నం చేసినా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. సొంత ప్రయత్నానికి దైవ బలం తోడైనప్పుడు మాత్రమే ఎప్పుడైనా సరే మన కార్యక్రమాలు నెరవేరుతుంటాయి. అందువల్ల ఏంటంటే మీరు చేసే ప్రయత్నం ఎటువంటి స్వార్థం లేకుండా నిష్కలంకంగా మనకి అర్హత ఉంది అని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ ప్రయత్నం నెరవేరే విధంగా ఈ గ్రహస్థితి, ముఖ్యంగా కుజ అలాగే గురుగ్రహాల స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి, రెండు గ్రహాలు వక్రగమనంలో ఉన్నాయి కాబట్టి పూర్వజన్మలో మీరు చేసినటువంటి ఫలితాన్ని బట్టి ఈ జన్మలో ఫలితం ఉంటుందని కూడా గమనించండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి పక్షంలోకి రావడం జరిగింది. మొత్తం మీద ఆడుతూ పాడుతూ ఈ సంవత్సరం అంతా గడిచిపోవడం జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగు న్యూమరాలజీ ప్రకారం ఎనిమిదవ సంఖ్య రావడం వల్ల ఈ సంవత్సరం ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేసి కష్టపడ్డారో వాళ్ళు పైకి రావడం జరిగింది. ఎవరైతే చాలా హ్యాపీగా జీవితాన్ని జాలీగా గడుపుతూ ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడడం, నష్టపోవడం జరిగింది. రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం టోటల్గా తొమ్మిది రావడం వలన గత సంవత్సర కాలంగా ఆగిపోయినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం తిరిగి పుంజుకోవడం జరిగింది. సాధారణంగా మరి ప్రజలంతా కూడా చాలా విలాసంగా హ్యాపీగా ఉండాలంటే రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు ఏంటంటే మనీ రొటేషన్ పెరిగి చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మరి అటువంటి రియల్ ఎస్టేట్ పెరగడం రెండు వేల ఇరవై ఐదు కాబట్టి చాలా వరకు ఈ సంవత్సరంలో నష్టపోయిన వారు రాబోయే సంవత్సరంలో తిరిగి దానికి పదింతలు పొందే విధంగా మరి రాబోయే నూతన సంవత్సరం చెప్తుంది. మరి ఈ సంవత్సరంలో మన యొక్క గ్రహస్థితి నుంచి, గ్రహాలు పెట్టినటువంటి ఇబ్బందుల నుంచి కష్ట నష్టాలని తప్పుకునే విధంగా భగవంతుడు రెండు అపూర్వమైన అవకాశాలు ఈ పక్షంలో సంవత్సర చివరిలో ఇవ్వడం జరిగింది. అందులో వెరీ ఇంపార్టెంట్గా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున వస్తున్నటువంటి శని త్రయోదశి. ఆ శని త్రయోదశి నాడు ఎవరన్నా చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని విధి విధానంగా పూజించి అభిషేకించి శనితో పాటు మిగతా గ్రహాలని కూడా విధి విధానంగా పూజించేసిన తర్వాత అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుణ్ణి కూడా ఏదో విధంగా మీకు మీకు అర్హత, ధనం దీన్ని బట్టి అభిషేకం కూడా చేయించుకొని అక్కడ ఉన్నటువంటి పూజారులకి వాళ్ళకి ఎంతో కొంత సంతోషంగా మీ యొక్క సహకారం అందించి దేవాలయానికి కూడా కొంత ఎంతో కొంత దేవాలయ నిర్వహణ కొరకు కొంత ధనాన్ని ఇచ్చి చక్కగా ఇంటికి వచ్చి ఆ రోజు చాలా నిష్టగా నియమంగా ఉండాలి. ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి తినకూడదు. ఇంకా దాన్ని బట్టి ఇంకా మిగతా ఎన్వి గిన్వి తినకూడదు అన్నది అర్థమై ఉంటుంది. అలా చెప్పలేదు కదండి అని కొంత తినేవాళ్ళు ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కేవలం ఫ్రూట్స్, అలాగే ఏదో జావ లాంటివి తాగడం, ఆ ఒక్కరోజు నేల మీద సాపేసుకుని సింపుల్గా పడుకోవడం, మంచాల మీద కానీ అలాగే మిగతా కార్యక్రమాల్లో కానీ భార్య పక్కన కానీ అలా పడుకోకుండా చాలా బ్రహ్మచారులాగా స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు గడపండి. ఆదివారం పొద్దున్నే చక్కగా లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం కూడా మీరు నియమంగా ఉండాలి. అంటే కొంత పర్వాలేదు కానీ ఎన్వి మందు గింజ అలాంటివి తాగకుండా ఆదివారం కూడా నియమంగా ఉంటే మరి అదే రోజు మాస శివరాత్రి కూడా వస్తుంది ఇరవై తొమ్మిదో తారీఖు కాబట్టి ఆ రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల అంటే మొత్తం మీద ఏంటంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులు కూడా ప్రత్యేకంగా శని భగవానుడికి శివుడికి భగవంతునికి అర్పించి వీలైతే ఆ రెండు రోజులు చాలా నిడారంభంగా వేరే పని లేకపోయినా పర్లేదు కానీ అది చేసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం మీ యొక్క దురదృష్టంతో పోయి వచ్చే సంవత్సరం ఆనందంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అనుకుందాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.